నేను మీ సేవకురాలిని. నియోజకవర్గంలో ప్రజల సమస్య ఏదైనా పరిష్కారం చేస్తానని వార్డు బాటలో పర్యటించిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ 8వ వార్డు నాగరాజపురం, అరుంధతివాడ, హరిజనవాడలలో ఆదివారం నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి మొదటిసారి నూతన వరవడితో వార్డు బాటకు శ్రీకారం చుట్టారు. ముందుగా సీనియర్ టీడీపీ నాయకులు పిట్ల సుబ్రహ్మణ్యం నివాసం వద్ద అనారోగ్యం పాలైన చంద్రయ్యకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద 43,000 రూపాయల చెక్కు రూపంలో ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం స్థానిక టీడీపీ నాయకులు, ప్రతినిధులతో కలిసి వార్డులో పర్యటిస్తూ ప్రజలలో మమేకమై వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నాగరాజపురంలో 25 ఏళ్ల కిందట వేసిన రోడ్డు, డ్రైనేజీ, వీధి దీపాల సమస్యలు తెలిపారు. అరుంధతివాడలో గత 50 ఏళ్లుగా రోడ్డు లేకుండా జీవిస్తున్నామని పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భర్త పార్థసారథి, టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, మాధవనాయుడు, అలవల శ్రీనివాసులు, టీడీపీ నాయకులు, యువత, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ సూళ్లూరుపేట పట్టణంలోని నాగరాజపురం ఏరియాకి రావడం జరిగింది. ఇలాగే మీ అందరికీ తెలిసిన విషయమే, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే అభివృద్ధి ముందుకెళ్తుంది. అభివృద్ధిని, సంక్షేమ పథకాలు కూడా పైకి తీసుకెళ్తూ ఉండే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన బాటలోనే నడుస్తూ మేమందరం ఎమ్మెల్యేలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలకు ఏం కావాలో చేస్తూ ఉండమని. అలాగే ఈరోజు నాగరాజపురం వార్డు బాటకు వచ్చాము. ఇలాగే సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని పల్లెకి కానీ, ప్రతి పల్లెకి, ప్రతి వార్డుకి వెళ్ళి ఎక్కడెక్కడ రోడ్లు, అలాగే డ్రైనేజ్లు, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రజలతో మాట్లాడి తెలుసుకొని వాటన్నిటిని పరిష్కరించే బాటలో నడుస్తున్నాము. అలాగే ప్రతి శనివారం కూడా పార్టీ ఆఫీస్లో గ్రీవెన్స్ జరుగుతుంది.
అర్జీలు తీసుకోవడం మీ దగ్గర.
ప్రతి ఎవరైనా వచ్చి ఎలాంటి సమస్య ఉన్నా సరే మా దగ్గర తెలియజేయచ్చు. వాటికి పరిష్కారం మనం కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తాము. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే అంటే డిసీజెస్ వల్ల ఏదైనా డెత్ జరిగినప్పుడు అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద అందరినీ ఆదరిస్తున్నారు. ఇప్పుడే ఒక చెక్కు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎంతో మందికి సహాయం సీఎంఆర్ఎఫ్ ద్వారా సహాయం చేయడం జరిగింది. అలాగే మేము కూడా ఇది మొదటి బాట, ఈ నాగరాజపురంలో మొదటి రోజు వచ్చాము.
ఇక్కడ మన వాళ్ళు చెప్పినటువంటి స్తంభాన్ని కూడా రాసుకున్నారు. అదే కాదు, ఇప్పుడు కమిషనర్ని పిలిపించి కమిషనర్ గారి ద్వారా ఈ కాలువలు పూడికలు తీర్చడం కానివ్వండి, అదేవిధంగా దోమలు మందు కొట్టడం కానివ్వండి, మీకు సేవ చేయాలనేటువంటి సంకల్పం తప్ప ఆ భాగ్యాన్నే ఆమె కోరుకుంటుంది. ఇంకొక గౌరవాన్ని కావాలని కాదు. మీరిచ్చేటువంటి ఈ ఆదరణ, అభిప్రాయం ఎప్పటికీ ఉండాలంటే మీతో మమైకమై మీకు సేవ చేస్తుంది.
ఏ విధమైన సమస్య ఉన్నా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తెస్తే వీలైనంత తొందరలో ఇక ఇది పరిష్కారం, సమస్యలను పరిష్కారం చేస్తుందని తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా సూలూరు నుంచి రోడ్డు, వాటంబేడు రోడ్డు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కోరుకున్నారు. ఈ విషయం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి ఉన్నారు అందరూ కూడా. మేము కూడా చెప్పున్నాము. ఈ రోడ్డు విషయం ఎమ్మెల్యే గారు మీకు హామీ ఇస్తారు. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే మీరు చెప్తే వెంటనే పరిష్కరించేదానికి ఆమె సిద్ధంగా ఉన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గం మరియు సూళ్లూరుపేట టౌన్లో 25 వార్డులు ఉన్నాయి. ఇప్పుడు నాగరాజపురం అనేది ఒక వార్డు. ఈ 2-6 నెలల లోపల ప్రతి వార్డు తిరిగి ఏ సమస్యలు ఉన్నాయో ప్రతి సమస్య మేడం గారి దృష్టికి తెస్తే దాన్ని ఆమె పిఏ గారి ద్వారా డైరీలో నోట్ చేసుకొని నిధులు వచ్చిన గవర్నమెంట్ నుంచి నిధులు వచ్చిన వెంటనే 1 by 1 రోడ్లు పరిష్కరిస్తారు, డ్రైనేజ్ పరిష్కరిస్తారని తెలియజేస్తూ.
Hi Nellore, please subscribe to N3 TV.
భారతీయ ధర్మరక్షకుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవ ఆహ్వానం. వినాశకర శక్తుల కబంధ హస్తాల నుండి భారతీయ ధర్మాన్ని రక్షించి మన ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ధీరుడు, కుల మత జాతి భేదాలకు అతీతంగా సౌభ్రాతృత్వాన్ని పాటించి భారతీయుల శీల శౌర్య పరాక్రమాలని ప్రపంచానికి చాటిన వీరాది వీరుడు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజు జయంతి ఉత్సవం ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ప్రారంభం. కూరగాయల మార్కెట్ వద్ద ఉన్న వైఎంసీఏ గ్రౌండ్ నుండి ప్రారంభమై VRC, Gandhibomma, Shivaji centre, AC centre, Nartaki centre, Kanakamahal, కొత్త హాలు, సండే మార్కెట్ మీదుగా తిరిగి వైఎంసీఏ గ్రౌండ్ వరకు సాగే మన ధర్మవీరుని జయంతి ఉత్సవంలో కాషాయం చేతబట్టి జై భవానీ, జై శివాజీ అంటూ కదులుదాం. కలిసిరండి, కదలిరండి. ఆహ్వానించువారు ఛత్రపతి శివాజీ ఉత్సవ ఆహ్వాన కమిటీ, నెల్లూరు.